Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ గురు పౌర్ణమి vyasapournami అని కూడా అంటారు. దాని గురించి తెలుసుకుందాము. ఇదైతే నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే చూపిస్తాను. నేనైతే సాయిబాబాకి పూజ చేసుకుంటున్నాను అనమాట. సాయిబాబాకి పూజ కోసం అని ఇక్కడైతే చపాతీ రెడీ చేసుకున్నాను. అలాగే స్వీట్ వచ్చి సేమియా కేసరి చేశాను. అలాగే పులిహోర చేసుకుంటున్నాను. 5 రకాల ప్రసాదాలు చేద్దాంలే అని చెప్పి చేసుకుంటున్నాను. శనగలు ఉడకబెట్టి తాలింపు వేసుకుంటున్నాను. అలాగే బూందీ లడ్డు కూడా పెట్టుకుంటున్నాను. ఎక్కువ బాబాకి మనము గురువారంలో చేసుకున్నప్పుడు పసుపు కలర్తో ఉన్న స్వీట్ కానీ పూలు కానీ పెట్టుకుంటూ ఉంటారు కదా, అందుకని ఇక్కడైతే బూందీ లడ్డు అలాగే పులిహోర అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే పూజకి కావాల్సినవన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాను అనమాట. ఇంకా మాకు ఇక్కడ పూజకి ఏంటంటే పైన ఇచ్చారు. పైన నించొని చేయటం అలా ఇబ్బంది కదా, అందుకని కింద ఇలాగ పీఠం పెట్టుకొని ఇట్లా సాయిబాబా విగ్రహం ఉంది అదైతే పెట్టుకొని అభిషేకం అయితే చేస్తున్నాను. పసుపు, కుంకుమ, గంధము, అలాగే పాలు, విభూది అయితే దొరకలేదన్నమాట, అందుకని విభూతితో చేయలేదన్నమాట. ఇంక ఇట్లా అభిషేకం చేసిన తర్వాత స్వామివారిని శుభ్రంగా క్లీన్ చేసి మళ్ళీ అలాగే శనగలతో చేసిన మాల అయితే వేసుకుంటున్నాను. మనం ప్రతి గురువారం కూడా ఇట్లా శనగలతో చేసిన మాల అయితే వేసుకోవచ్చు అనమాట. గురువారం సాయిబాబాకి ఇట్లా చాలామంది చేసి గుళ్ళో కూడా ఇస్తూ ఉంటారు. గురువారం రోజు గురుగ్రహాన్ని మనమైతే పూజించుకుంటాం కదా, గురువుకి శనగలతో పూజ చేసుకుంటాం కదా, అందుకని చెప్పేసి గురుగ్రహం శాంతించడానికి శనగలు కూడా దానం ఇస్తూ ఉంటారు. అలాగే ఆ శనగలతోటి ఇలా మాల కూడా చేసుకొని బాబా వారికి అలాగే దత్తాత్రేయ స్వామికి కూడా వేస్తూ ఉంటారు. ఇంకా అభిషేకం అయిన తర్వాత ఇలా ఒక ప్లేట్లో బియ్యం అయితే పోసి తర్వాత కొంచెం పసుపు కుంకుమ వేసి తర్వాత అరటి తమలపాకు అయితే పెట్టాను. తమలపాకు మీద ఇలా సాయిబాబాని అయితే ఆసీనులు అయ్యేటట్టు చేశాను అనమాట. తర్వాత గంధము కుంకుమతో అయితే బొట్టులు అయితే పెట్టాను. కాకపోతే ఇక్కడ నేను ఏంటంటే సాయిబాబాకి వస్త్రం అయితే ఏమి తీసుకురాలేదన్నమాట. కొత్తగా ఇల్లు చేంజ్ అయ్యేసరికి అన్నీ గజిబిజిగా అట్లా ఉన్నాయి కదా, ఇంకేదో అట్లాగా ఉన్న వాటితోనే చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇట్లాగా పసుపు గంధమ కుంకుమ పెట్టిన తర్వాత అయితే స్వామివారికి శనగలతో మాల వేసుకున్నాను, పూలతో అలంకరించుకున్నాను అనమాట. ఇట్లా చేసుకున్న తర్వాత ఇంకా ఆ రోజు సాయిబాబా పారాయణం చేసేవాళ్ళు చేసుకోవచ్చు, లేకపోతే సాయిబాబా స్తోత్రాలు, ఏకాదశి నామాలు అవన్నీ ఉంటాయి కదా, అవి చదువుకోవచ్చు. నేను సాయిబాబా స్తోత్రం అవి అయితే చదువుకున్నాను అనమాట. అసలు గురు పౌర్ణమి అంటే ఏమిటి, గురు పౌర్ణమి ఎలా చేసుకుంటారు, అసలు గురు పౌర్ణమి ఈరోజు ఎందుకు చేసుకోవాలని అయితే తెలుసుకుందాము. ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. అలాగే వ్యాస పౌర్ణమి అని అంటారు. వ్యాసుడు మానవాళికి 4 వేదాలను, అష్టాదశ పురాణాలను అన్నిటినీ ఈ మానవాళికి అందించాడనమాట. శ్రీకృష్ణుడే వ్యాస మహర్షిగా వచ్చి మనకి ఈ వేదాలని అందించాడని పురాణాల్లో చెప్తూ ఉంటారు.
మానవాళికి ఫస్ట్గా వ్యాస మహర్షి 4 వేదాలని, సామవేదం, ఋగ్వేదం, యజుర్వేదం వేదాలు ఉన్నాయి కదా, ఆ వేదాలని అలాగే పురాణాలని ఇచ్చారనమాట. అయితే మనం వాటన్నిటినీ చూసి అన్నీ తెలుసుకుంటున్నాం కదా. మొట్టమొదటిగా మానవాళికి ఇంతటి జ్ఞానాన్ని అందించారు కాబట్టి మొట్టమొదటి గురువుగా వ్యాస మహర్షిని చెప్పుకుంటాము. వ్యాస మహర్షి పుట్టిన రోజునే గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా చేసుకుంటూ ఉంటారు. వ్యాస మహర్షి పుట్టిన రోజుని వ్యాస పౌర్ణమి అని ఆ రోజు పెద్ద పండుగలాగా చేసుకుంటారు. అలాగే మనకి ఎవరైనా గురువు విద్య నేర్పించిన ఎవరైనా గురువే కదండి. చదువు ఒక్కటే కాదు, ఇప్పుడు డాన్స్ కానివ్వండి, సంగీతం కానివ్వండి, ఇంకా ఇట్లా ఏదైనా మనకి ఏది నేర్పించినా కానీ వాళ్ళని గురువులాగే భావిస్తాం కదా. ఆ రోజు వాళ్ళకు కూడా మనకి శక్తి కొలది ఏదైనా చేస్తే చేయొచ్చు అన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే గురువారం రోజు సాయిబాబాకి పూజ చేసుకుంటారు. అలాగే గురు పౌర్ణమి అనగానే మనకి గురువు ఎవరు, సాయిబాబా అని ఇంక అట్లా సాయిబాబాకి పూజ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది దత్తాత్రేయ స్వామికి చేసుకుంటూ ఉంటారు. మనకి దగ్గరలో ఏ టెంపుల్ ఉంటే ఆ టెంపుల్కి వెళ్ళొచ్చు, దత్తాత్రేయ స్వామి దగ్గర కానీ సాయిబాబా దగ్గర కానీ. ప్రతి సాయిబాబా గుడిలో దత్తాత్రేయ స్వామి వారి విగ్రహం అయితే ప్రతిష్ఠిస్తారు కదా. అందుకని చాలామంది గురు పౌర్ణిమ అనగానే ఫస్ట్ మొదటిగా చేసేది సాయిబాబాని పూజించుకోవటం. ఇలా ఇంట్లో పూజ చేసుకొని తర్వాత గుడికి వెళ్ళొచ్చు. ఆ రోజైతే ఇంకా పిల్లలకు కూడా సెలవు వచ్చింది, సండే వచ్చింది కదా. ఇంకా మేమైతే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇంకా గుడికి అయితే వెళ్ళొచ్చామన్నమాట. గుడిలో కూడా బాగా రష్గా ఉంటుంది ఈరోజు వచ్చేసి. చాలామంది ఎవరికన్నా దానం అట్లా ఇవ్వాలన్నా కూడా ఇస్తూ ఉంటారనమాట. చాలామంది వ్యాస మహర్షిని పూజించుకుంటూ ఉంటారు. అలాగే శ్రీకృష్ణుడి రూపమే వ్యాస మహర్షి కాబట్టి శ్రీకృష్ణుని పూజించుకుంటూ ఉంటారు. మనము జీవితంలో ఎదగాలన్నా, మంచి పనులు చేయాలన్నా గురుగ్రహం బాగుండాలని చెప్తూ ఉంటారు. మనకి ఆర్థిక ఇబ్బందులు ఏమీ లేకుండా మంచి పురోగతిలో ఉండాలన్నా గురుగ్రహం, గురుబలం ఉండాలి అంటూ ఉంటారు కదా. అలా గురుబలం తక్కువ ఉన్నవారు ఇలాగ సాయిబాబాకి పూజ చేసుకోవచ్చు. అలాగే గురువారం రోజు శనగలను ప్రసాదంగా చేసి అందరికీ పంచిపెట్టవచ్చు. లేదా శనగలతో చేసిన ఏ ప్రసాదమైనా మైసూర్ పాక్ కానీ లడ్డు కానీ అట్లా ఏదైనా చేసి ఇలాగ గురువారం రోజు బాబా గుడి దగ్గర ఉంటారు కదా, వాళ్ళకైనా పేదవాళ్ళు వాళ్ళకైనా ప్రసాదంగా ఇవ్వచ్చు అన్నమాట. మనము ఏ పని చేయాలన్నా గురువు అనుగ్రహం అయితే ఉండాలి కాబట్టి ఇలా అందరూ గురు పౌర్ణమి రోజు అయితే పూజ చేసుకుని, ఆ రోజు చేసుకోలేని వాళ్ళు ఒక గురువారమైన సాయిబాబాకి ఇలా పూజ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ప్రసాదాలన్నిటినీ బాబా వారికి ఒకసారి నివేదన చేసి మనము ఇంకా ప్రసాదంగా స్వీకరించాలి. ఇంట్లో చేసిన వాటిని స్వామివారు అలాగ కళ్ళతో చూస్తారనమాట.
వాళ్ళు అలా కళ్ళతో చూడటం వల్ల అది ప్రసాదంగా మారుతుంది. అంతేగాని వాళ్ళు స్వీకరిస్తారని కాదు, మన తృప్తి కోసం అలాగా నివేదన చేస్తూ ఉంటాము. అదే ఏదైనా యాగము యజ్ఞము అలా చేసినప్పుడు దేవతలు మనం ఇచ్చిన పూర్ణాహుతిని తీసుకుంటారనమాట. ఇంట్లో చేసిన ప్రసాదాన్ని అయితే వాళ్ళు అలా కళ్ళతో మాత్రమే చూస్తారు. అలా చూసినంతటిని అది ప్రసాదంగా మారిపోతుంది. నా guru pournami pooja అయితే ఇలా ముగిసిందనమాట. మీరు ఎలా చేసుకున్నారు ఏంటనేది కామెంట్ చేయండి.